Jesus is coming soon.
ఈ రోజు మీరు వినబోయే ఈ వాక్య భాగం కేవలం ఒక కథ కాదు. ఇది ఒక హెచ్చరిక. ఇది ఒక ఆత్మీయ అద్దం. ఇది మన ప్రతి ఒక్కరి హృదయాన్ని నిశ్శబ్దంగా పరిశీలించే దేవుని స్వరం. ఈ కథలో ఎవ్వరూ బయటి వ్యక్తులు కాదు. ఇద్దరూ ఒకే తల్లికి పుట్టినవారు. ఇద్దరూ ఒకే దేవునిని తెలిసినవారు. ఇద్దరూ ఒకే బలిపీఠం దగ్గరకు వచ్చినవారు. కాని ఒకరి జీవితం దేవునికి ఇష్టమైనదిగా మారింది, మరొకరి జీవితం విషాదంగా మారింది. ఈ తేడా వారి చేతుల్లో కాదు, వారి పరిస్థితుల్లో కాదు, వారి హృదయాల్లో ఉంది. ఈ కథను వింటున్నప్పుడు మనము ఒక ప్రశ్న అడగాలి. ఈ రోజు నా హృదయం ఏ స్థితిలో ఉంది? ఇప్పుడు ఆదికాండము 4వ అధ్యాయం మొదటి వచనము నుండి 10వ వచనము వరకు ధ్యానపూర్వకంగా వినండి. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కనింది. ఆ శిశువును చూసిన హవ్వ ఆనందంతో ఇలా చెప్పింది, యెహోవా దయవలన నేనొక మనుష్యుని సంపాదించుకున్నాను. ఆ మాటల్లో ఆమె ఆనందం మాత్రమే కాదు, దేవుడు ఇంకా తనతో ఉన్నాడన్న ఆశ కూడా ఉంది. కాలము గడిచింది. ఆ ఇంటిలో మరొక శిశువు జన్మించాడు. అతనికి హేబెలు అని పేరు పెట్టారు. ఇద్దరూ ఒకే ఇంటిలో పెరిగారు, ఒకే మాటలు విన్నారు, ఒకే దేవుని గురించి తెలుసుకున్నారు. కాని కాలక్రమేణా వారి ఆలోచనలు మారాయి. వారి హృదయ దృష్టికోణం మారింది. హేబెలు గొర్రెల కాపరిగా జీవించాడు. అతని జీవితం సాధారణమైనదే, కాని అతని హృదయం దేవుని వైపు మొగ్గు చూపింది. కయీను భూమిని సేద్యపరచువాడిగా జీవించాడు. అతని జీవితం కష్టంతో నిండినది. కాని అతని హృదయంలో నెమ్మదిగా గర్వం పెరిగింది. కాలము గడిచిన తరువాత యెహోవాకు అర్పణ సమయం వచ్చింది. ఈ అర్పణ సమయం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనము దేవునికి ఏమి ఇస్తామో కాదు, ఎలా ఇస్తామో అది మన హృదయాన్ని చూపిస్తుంది. కయీను తాను పండించిన పంటలో కొంత భాగాన్ని యెహోవాకు అర్పణగా తీసుకొచ్చాడు. అది తప్పు కాదు, అర్పణే. కానీ అది తన హృదయమంతటిని ప్రతిబింబించలేదు. అతడు దేవునికి ఇచ్చాడు, కానీ దేవునికి మొదటి స్థానం ఇవ్వలేదు. హేబెలు మాత్రం తన మందలోని మొదటి పుట్టిన గొర్రెలలో అత్యుత్తమమైన వాటిని, క్రొవ్విన వాటిని యెహోవాకు అర్పించాడు. అతడు మిగిలినదాన్ని ఇవ్వలేదు, ముందుగా దేవునికి ఇచ్చాడు, తన హృదయంతో ఇచ్చాడు. అందుకే యెహోవా హేబెలును మరియు అతని అర్పణను సంతోషంతో స్వీకరించాడు. కాని కయీనును మరియు అతని అర్పణను స్వీకరించలేదు. ఇది కయీను జీవితంలో అత్యంత కీలకమైన క్షణం. మార్పు రావాల్సిన క్షణం, తల వంచాల్సిన క్షణం. కాని అతడు అలా చేయలేదు. అతని హృదయంలో కోపం పుట్టింది, అసూయ పెరిగింది, అతని ముఖము చిన్నబుచ్చుకుంది. ఇక్కడ ఒక విషయానికి గుర్తుంచుకోవాలి. దేవుడు కయీనును ద్వేషించలేదు, అతనికి ఇంకా అవకాశం ఇచ్చాడు. అందుకే యెహోవా ప్రేమతో కయీనును అడిగాడు, నీకు కోపమేలా? నీ ముఖము ఎందుకు చిన్నబుచ్చుకున్నావు?
నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొని నిలువవా? సత్క్రియ చేయని ఎడల వాకిట వద్ద పాపము పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, కాని నీవు దానిని ఏలవలెను. ఈ మాటల్లో దేవుని కృప ఉంది, దేవుని సహనం ఉంది. పాపము ఇంకా లోపలికి రాలేదు, వాకిట వద్దే ఉంది. కాని కయీను ఈ హెచ్చరికను లెక్కచేయలేదు. అతడు తన కోపాన్ని పోషించాడు, అసూయను పెంచుకున్నాడు, తన హృదయంలోని చీకటిని ఆపలేదు. ఒకరోజు తన తమ్ముడైన హేబెలుతో కలిసి పొలములోకి వెళ్ళాడు. ఎవరూ లేని ఆ స్థలంలో తనలోని కోపం చర్యగా మారింది. కయీను తన తమ్ముడైన హేబెలుపై పడి అతనిని చంపేశాడు. అక్కడ మానవ చరిత్రలో మొదటి రక్తం నేలమీద పడింది. అసూయ పాపంగా మారింది, పాపము హత్యగా మారింది. తరువాత యెహోవా కయీనును అడిగాడు, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడు? ఇది దేవునికి తెలియని ప్రశ్న కాదు. ఇది కయీను హృదయాన్ని మళ్లీ జాగృతం చేయాలన్న ప్రయత్నం. కాని కయీను అబద్ధంగా అన్నాడు, నేను నెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా? పాపము చేసిన మనిషి బాధ్యతను తప్పించుకుంటాడు, సత్యాన్ని దాచిపెడతాడు. అప్పుడు యెహోవా గంభీరంగా అన్నాడు, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముడి రక్తము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. రక్తానికి స్వరం ఉంది, అన్యాయానికి దేవుడు స్పందిస్తాడు. ఈ రోజు కూడా ఈ దేవుడు మారలేదు. ఆయన మన అర్పణలను మాత్రమే కాదు, మన హృదయాలను పరిశీలిస్తాడు. మనము ప్రార్థనలు చేయవచ్చు, అర్పణలు ఇవ్వవచ్చు, సేవలు చేయవచ్చు. కాని మన హృదయంలో అసూయ ఉంటే, కోపం ఉంటే, క్షమించని మనసు ఉంటే అవి దేవునికి ఇష్టమైనవి కావు. కాబట్టి ఈ రోజు మనము ఆగి ఆలోచించాలి, నా హృదయం దేవునికి ఇష్టమైనదా? ఇప్పుడు దేవుని సన్నిధిలో మనము తల వంచుదాం. ప్రభువా, నీ వాక్యము ద్వారా మా హృదయాలను నీవు పరిశీలించావు. కయీను లాంటి కోపంతో నిండిన హృదయం కాక హేబెలు లాంటి శుద్ధమైన హృదయాన్ని మాకు దయచేయుము. మా అర్పణలు మాత్రమే కాదు, మా ఆలోచనలు కూడా నీకిష్టమైనవిగా చేయుము. పాపము వాకిట వద్దే ఉన్నప్పుడు దానిని జయించే ఆత్మీయ బలాన్ని మాకు అనుగ్రహించుము. ఈ వాక్యాన్ని వినే ప్రతి ఒక్కరి జీవితంలో నీ ఆత్మ ద్వారా మార్పు కలుగజేయుము. యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.